అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎంతో పవిత్రమైన గంగావతారం గురించి తెలుసుకుందాము. శివ సంబంధమైన విషయాలలో చాలా పరమ పవిత్రమైన ఘట్టంగా మనం భావించేది గంగావతారం. దానితో సమానమైన ఘట్టం మరొకటి లేదు. ఈశ్వర కారుణ్యమునకు హద్దు లేదని చూపించే వాటిలో గంగావతారం ఒకటి. సగర చక్రవర్తి కుమారులు ఉద్ధతితో ప్రవర్తించి కపిల మహర్షి తపస్సు చేసుకుంటున్న ప్రదేశమునకు వెళ్ళి తమ యాగాశ్వము అక్కడ కనపడింది కాబట్టి ఆయనే దొంగ అని నిర్ణయించుకొని చేతికి దొరికిన కర్రలు పట్టుకొని ఆయనను నింద చేస్తూ ఆయన మీదకు పరిగెత్తారు. నాశనం చేసేయడానికి మహాపురుష సంకల్పం ఒకటి చాలు, అది చాలా భయంకరంగా ఉంటుంది. కపిల మహర్షి ఆ కేకలేమిటి అని కళ్ళు తెరిచి చూడసాగాడు. సగరులు మీదకి వచ్చి పడుతున్నారు. వెంటనే ఆయన మహాకోపమును పొంది వారిని చూసి హూంకరించారు. అంతే, వారిలోంచి పుట్టిన కోపము అగ్నిగా మారింది. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడికక్కడే 60,000 మంది బూడిద కుప్పలై పడిపోయారు. అంశుమంతుడు చూశాడు. వాళ్ళకి జలతర్పణం చేద్దామని నీళ్లు పట్టుకు వస్తున్నాడు. అప్పుడు గరుత్మంతుడు, ఇలా మహాత్ముల క్రోధాగ్ని చేత ఎవరు మరణిస్తారో వాళ్ళని ఉద్ధరించడానికి సామాన్యమైన జలమునకు అధికారము లేదు. వీళ్ళు ఊర్ధ్వలోకమునకు పొందలేరు. వీళ్ళ భస్మరాశులు తడవాలంటే ఆకాశము నుండి గంగ భూమి మీదకి ప్రవహించాలి. అలా ప్రవహిస్తే అప్పుడు వీళ్ళకి జలతర్పణములు అయినట్లు భావించబడి వీళ్ళ దాహం తీరి వ్యాఘ్రత తీరి వీళ్ళు ఉన్నత లోకమునకు పొందుతారని చెప్తాడు. కాబట్టి నీవు ఈ నీటితో జలతర్పణ చేయకు అని గరుత్మంతుడు అన్నాడు. దీనికోసం ఇక్ష్వాక వంశంలోని వారు బెంగపెట్టుకున్నారు. ఇక్ష్వాక వంశంలో తరింపజేసేవాడు లేక కొన్ని తరాల పాటు పడిపోయిన సందర్భం ఏదైనా ఉంటే అది ఒక్క సగర చక్రవర్తి బిడ్డల వల్ల. చాలా కష్టపడి సగరుడు, అంశుమంతుడు, దిలీపుడు వెళ్ళిపోయారు. భగీరథుడు వచ్చాడు. సగరపుత్రులు మాత్రం బూడిదై అలాగే పడి ఉన్నారు. వీళ్ళకి జలతర్పణము లేవు, పితృకార్యములు లేవు, వీళ్ళు ఉద్ధరింపబడే మార్గం లేదు. అలా పడిపోయి ఉన్నప్పుడు మనకి భగీరథ ప్రయత్నం అనే ఒక మాట వచ్చింది.
భగీరథుడు తపస్సు చేయడానికి బయలుదేరాడు. ఆయన దక్షిణ భారతదేశమునకు వచ్చి గోకర్ణలో బ్రహ్మగారి గురించి తపస్సు మొదలుపెట్టాడు. అలా 1000 సంవత్సరములు తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యి నీకేం కావాలి అని అడిగాడు. అప్పుడు భగీరథుడు ఇక్ష్వాక వంశమునందు కుమారులు జన్మించకపోవుట అన్నది ఉండకుండా ఉండుగాక అని, అవిశ్యముగా వంశం జరుగుగాక అని, రెండవది నాకు ముందు తరములలో కొంతమంది బూడిద కుప్పలై పడిపోయి ఉన్నారు, వారికి సద్గతి కలగడానికి వీలుగా ఆకాశం నుండి కిందకి పాతాళ గంగను విడిచిపెట్టు అని కోరాడు. గంగ ఆకాశంలోంచి పడితే దానిని భూమి వహించలేదు. గంగ అలా పడేటప్పుడు మధ్యలో పట్టుకునేవాడు ఒకడు కావాలి. అందుకు శంకరుడు సమర్థుడు. కాబట్టి నువ్వు శంకరుడి గురించి తపస్సు చేయవలసిందని చెప్పాడు. భగీరథుడు శంకరుని గురించి తపస్సు ప్రారంభించాడు. శంకరుడు భగీరథుడును చేసిన తపస్సుకు ప్రీతి పొందినవాడై అతనికి ప్రత్యక్షమై, నేను గంగను తలతో పడుతాను అని చెప్పి గంగను పట్టడానికి తన జటాజూటంతో పరమేశ్వరుడు హిమవత్ పర్వతం మీదకి నిలబడ్డాడు. అప్పుడు గంగ అనుకుంది, నేను ఈయన తల మీద పడి ప్రవాహ వేగంతో వెళ్ళిపోతుంటే ఆ వేగంతో ఈయనను కూడా పాతాళానికి ఈడ్చుకు వెళ్ళిపోతానా ఏమి అని సందేహపడింది. ఆ ప్రవాహంతో పాటు చేపలు, త్రిమింగలములు మొదలైనవి ఎన్నో పడ్డాయి. ఇప్పుడు శివుడు ఆ నీటినంతటినీ తన జటాజూటంలో పట్టేశాడు. గంగ ఆశ్చర్యపడిపోయింది. గంగ శివుని శిరస్సు మీద నుండి కిందకు పడకపోవడం గమనించిన భగీరథుడు మళ్ళీ తపస్సు ప్రారంభించాడు. శంకరుడు కరుణించి గంగను కిందకు వదిలాడు. ఆ నీరు వచ్చి మొట్టమొదట బిందు సరోవరంలో పడింది. బిందు సరోవరం బ్రహ్మ తపస్సు చేసిన స్థలం. అక్కడ నుంచి 7 పాయలుగా విడిపోయింది. భగీరథుని అనుసరించి ఒక పాయ వెళ్ళిపోయేటట్లుగా అనుగ్రహించాడు. దేవతలందరూ వాళ్ళ వాళ్ళ వాహనాల మీద వచ్చి ఆ గంగావతార దృశ్యాన్ని చూస్తూ ఆశ్చర్యంగా ఆకాశమంతా నిలబడిపోయారు. దేవగంగ భూలోకంలో పడిందని పాపం చేసిన వారందరూ వచ్చి దానిలో మునిగి స్నానాలు చేయసాగారు. వాళ్ళు పాపాలన్నీ పోయి వాళ్ళందరూ స్వర్గానికి వెళ్ళిపోతున్నారు. అలా భగీరథుడు వెళ్తుంటే వెనుక గంగ వేగంగా ప్రవహిస్తూ వస్తుంది. దారిలో జుహ్న మహర్షి ఆశ్రమం తగిలింది. గంగ అలా వెళుతూ జుహ్న మహర్షి యజ్ఞవాటికను ముంచి వెళ్ళిపోయింది. ఆ దృశ్యాన్ని చూసిన జుహ్న మహర్షి కోపంతో గంగనంతటినీ ఓపోసన పట్టేశాడు. ఒక్కసారిగా శబ్దం ఆగిపోయింది. భగీరథుడు వెనక్కి తిరిగి చూడసాగాడు. గంగ కనిపించలేదు. జరిగింది తెలుసుకొని తనను అనుగ్రహించమని జుహ్న మహర్షిని ప్రార్థించాడు. అప్పుడు జహ్న మహర్షి గంగను తన చెవిలో నుంచి బయటకు వదిలిపెట్టేశాడు. గంగ మరలా భగీరథుడి వెనుక ప్రవహించడం ప్రారంభించింది. అలా చివరకు పాతాళ లోకానికి వెళ్ళింది. గంగకు భగీరథుడు తన పితృదేవతల భస్మరాశులను చూపించి వాటి మీద నుంచి ప్రవహించమని చేతులొగ్గి నమస్కరించి అడిగాడు. గంగ ఆ భస్మరాశుల మీదుగా ప్రవహించింది. వాళ్ళందరూ కూడా దేహశాంతిని పొంది ఊర్ధ్వలోకములకు వెళ్ళిపోయారు. వెంటనే బ్రహ్మ అంతటికి ఆయన పిలవకుండా అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి భగీరథుడిని కౌగులించుకుని, భగీరథ, ఇంకా లోకంలో ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడైనా ఇంత గొప్ప ప్రయత్నం చేయవలసి వస్తే దానికి భగీరథ ప్రయత్నం అని పేరు వస్తుంది. అన్నిటికీ మించి ఇన్ని కష్టాలకు ఓర్చి ఓర్పుతో గంగపాయను పాతాళమునకు తెచ్చావు కనుక ఈ పాయకు భగీరథ అని పేరు వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి నిష్క్రమించాడు. సాధారణంగా వాల్మీకి మహర్షి దేనికి ఫలశ్రుతి చెప్పలేదు. కానీ గంగావతారం విన్నవారికి ఆయన ఫలశ్రుతిని చెప్పారు. తెలిసి కానీ తెలియక కానీ ఎన్ని పాపములు చేసిన వారైనా కానీ నమ్మి గంగావతారం కథ విని చేతులెత్తి నమస్కరించి పరమేశ్వరుడు అలా నిలబడి ఆ గంగాధరుడి పాదములను దర్శించి ఆ తెల్లటి పాదములకు ఎవరు నమస్కరిస్తారో, ఎవరు పరమపూజ్య భావంతో విశ్వాసంతో గంగావతారమును వింటారో అటువంటి వారి సమస్తమైన కోరికలు తీరుతాయని, వారు ఇంతకు పూర్వం ఎన్ని పాపములు చేసిన వారైనా బాధలు పొందకుండా సుఖములను పొందుతారని, వారి ఆయుర్దార్థం చక్కగా వృద్ధిలోకి వచ్చి వారు దీర్ఘాయుష్వంతులవుతారని, చిరంజీవులవుతారని, అపమృత్యు దోషం ఉండదని, చక్కటి కీర్తి పొందుతారని. అనగా ఈ గంగావతారం చదవడం చేత మనస్సు మారి భగవంతుడు వైపు మనస్సు ప్రచోదనమైన సత్కర్మానుష్ఠానం కలిగి మరొకసారి నేను ఈ పాపము చెయ్యరాదన్న సద్బుద్ధి కలిగి వాడు పుణ్యాత్ముడై లోకం చేత కీర్తింపబడవలసిన వాడిగా మారుతాడని. కాబట్టి గంగావతారం ఆఖ్యానం అంత పరమ పవిత్రమైనదని స్వయంగా వాల్మీకి ఈ గంగావతారం గురించి ఈ విధంగా ఫలశ్రుతి వివరించబడ్డారు. కాబట్టి మనము తెలిసి కానీ తెలియక కానీ ఈ గంగావతారం గురించి విని అందరూ శుభములు పొందుదామని కోరుకుందామండి.